ప్రతాప్ రెడ్డి పైకి బ్రహ్మాండంగా మంచి వ్యక్తి, అయ్యా దేవుడయ్యా అన్నాను పిలుస్తాడయ్యా అని నేను కూడా చెప్పే సందర్భాల్లో. కానీ నలుగురు మనుషులు ప్రతాప్ రెడ్డిలో ఉంటారనే నిదర్శనం నా జీవితమే. ఒక మనిషిని చంపేసైనా సరే ఆ శవాల మీద మెట్లేసుకొని తను డబ్బు సంపాదించుకోవాలని మెట్లెక్కిన వ్యక్తి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఇది ఎక్కడైనా చెప్తాను నిర్భయంగా నేను. ఇది రాజకీయ వేదిక కాదు, వ్యాపార వేదిక కాబట్టి చాలా విషయాలు అక్కడ మాట్లాడకూడదు అనుకున్నాను. కానీ ఈరోజు మీ అందరి సమక్షంలోనే అతను ఆక్రోశం చూసాం, సుదర్శన్ రెడ్డిది బాధ. ఎందుకంటే డబ్బు పెట్టి రైతు దగ్గర కొనుక్కున్న పొలాన్ని నువ్వు రాళ్ళు పెరిగించి శివారెడ్డిని పంపించి పెరిగించింది నువ్వు, నిన్న మోసింది మన్నెమాల సుకుమార్ రెడ్డి. ఇది వాస్తవం కాదా? రా నువ్వు ఎక్కడికైనా సరే నేను చెప్తా సమాధానం. మనిషి అనుకున్న తర్వాత విఘ్నత మరిచి మాట్లాడుతున్నాం ఈరోజు మనం. సమస్యని ఒరే ఆనాడు మన పార్టీలో మన సాయం చేశారు, పనిచేశారు, రాజకీయంగా ముందుకు పోయాం. ఈరోజు వాళ్ళ ఇబ్బందుల్లో ఉంటే నిజమైన ప్రతిపక్ష నాయకుడిగా అధికార పార్టీ శాసనసభ్యులకు ఫోన్ చేయి, మాట్లాడు. ప్రభుత్వ జీవోలు ప్రభుత్వాన్ని అనుసరించి ఆదేశాలు ఇచ్చిన ప్రకారం పెనాల్టీలు కట్టాల్సింటే కడతాం, వద్దని చెప్పు, అది గర్విస్తాం అందరం. కానీ వచ్చినప్పుడల్లా కొట్టు. ఈ రోజు ఈ ప్రెస్ మీట్కి రానియకుండా ఫోన్లు చేసి బెదిరించిన మాట వాస్తవం కాదని కూడా అడుగుతున్నా నేను. ఆర్టీఓ ఆఫీస్కి వచ్చి రోజు ధర్నా చేసి ఇంకా బలం కొట్టిస్తానని చెప్తున్నావు, ఇంకేం బలం కొట్టిస్తావు? చంపేస్తావా మమ్మల్ని? మేము ఎక్కడా బాధపడటం లేదు. వీళ్ళందరూ మాట్లాడేదానికి ఆలోచిస్తున్నారు. సుకుమార్ రెడ్డి సత్యదానికైనా సిద్ధం, దేనికి భయపడ్డు. ప్రతాప్ రెడ్డి గారు గుర్తుపెట్టుకో. నీ గురించి మాట్లాడాలంటే నేను చాలా మాట్లాడగలను, కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వడ్డీకి తెచ్చుకొని ఫైనాన్స్లో మూడు రూపాయల వడ్డీకి, నాలుగు రూపాయల వడ్డీలకి, ఐదు రూపాయల వడ్డీలకి పెట్టుబడులు తెచ్చి పెట్టి రైతు దగ్గర పొలం కొని వ్యాపారం చేస్తున్నాం. ఎవరి దగ్గర రియల్ ఎస్టేట్ వ్యాపారం దోచుకోవాలా? ఈ సంస్కృతిని నువ్వు బెదిరేసావు, నన్ను సస్పెండ్ చేయించావు, నా సైట్లోనే మిషన్ పెట్టి లోడిచ్చావు నువ్వు. ఈ సంస్కృతిని బెదిరేసిందే నువ్వు, బ్లాక్మెయిల్.
చేశావు నన్ను. అందరినీ నన్ను బూచిగా చూపించి బెదిరించి ఇదే మహేంద్ర ఇంట్లో కూర్చోబెట్టి సెటిల్మెంట్ నేనే ఉన్నా సాక్ష్యం. గవర్నమెంట్ రాకముందు వేసిన లేఅవుట్లకు సంబంధించి ఎంత కప్పం కట్టించుకున్నా నేనే సాక్ష్యం. కేశవనాయని బెదిరించి ఎంత కట్టించుకున్నా నేనే సాక్ష్యం. నేను సస్పెండ్ అయిన తర్వాత ఇదే కాలా శ్రీనివాసరెడ్డి చెప్పమని నా ముందే ఉన్నాడు. తుమ్మలపేటలో నాకు బాగా ఉంటే అన్నా నేను చేసుకుంటానంటే మనస్ఫూర్తిగా ఇచ్చా. అదే ఇంటికి పిలిపించి నిలబెట్టి రెండున్నర గంట సేపు దౌర్జన్యంగా భాగం తీసుకున్న వ్యక్తి నువ్వు. ఇవాళ మేము అనుభవిస్తున్నాం. ఎవరు డబ్బులు తీసుకుని వెళ్ళిపోయావు, కప్పాలు వేసుకుని బెంగళూరులో పోయి ఆస్తులు సంపాదించుకుని వ్యాపారాలు చేసుకున్నావు. నువ్వు చేసుకో, మాకు అభ్యంతరం లేదు. తొమ్మిది మాసాలు ఈరోజు గమ్ముగా ఉన్నాం మేము, మౌనంగా నోరు ఇప్పలా మేము మాట్లాడుతున్నామంటే బాధ. మాకు తెలుసు మా కష్టాలు. తెల్ల చొక్కా వేసుకుని మేము తిరుగుతున్నామంటే ఆ చొక్కా కింద ఎన్ని బొక్కలున్నాయో మాకు తెలుసు ఆ బాధ, ఆ ఆవేదన మాకు తెలుసు. ఎవరి దగ్గర కూడా పుట్టంగానే కోటీశ్వరులం కాదు. అందరూ ఉన్నతమైన జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఎవరి కుటుంబాలు తగ్గట్టు వాళ్ళ వ్యాపారాలు ఉన్నా వచ్చి వ్యాపారాలు చేసుకుంటున్నాం. నాతో ఎవరైతే భాగస్వాములు ఉన్నారో అందరినీ విడగొట్టావు. అందరి దగ్గర దౌర్జన్యంగా అర్ధ రూపాయి భాగం తీసుకున్నావు నువ్వు.